అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం. అమ్మా బఅద్, ఫఅఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సకల ప్రశంసలు సర్వలోకాలకు ప్రభు అయిన అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. ధార్మిక సోదరులారా, ఈరోజు రెండవ హదీస్ని మేము ముందుంచబోతున్నాను. ఈ హదీస్లో హారిస్ బిన్ హిషామ్ రదియల్లాహు అన్హు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను ఇలా అడిగారని విశ్వాసుల మాతృమూర్తి హజరత్ ఆయిషా రదియల్లాహు అన్హా అన్నారు. ఇక్కడ ఒక వివరణ నేను చేయబోతున్నాను. విశ్వాసుల మాతృమూర్తి అనే పదం నేను ఏదైతే వాడానో, దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి సతీమణుల్ని అల్లాహ్ విశ్వాసుల తల్లులుగా అభివర్ణించాడు. కనుక విశ్వాసులు వారి పట్ల ఎనలేని గౌరవభావం కలిగి ఉండాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరణాంతరం ఆయన గారి భార్యలలో ఎవరిని వివాహం చేసుకునే అనుమతి విశ్వాసులకు లేదు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క భార్యలు ఎంతమంది అయితే ఉన్నారో వారి నుంచి ఎవరిని కూడాను ఈ విశ్వాసులు ఎవరైతే ఉన్నారో ఎవరు కూడా వివాహం చేసుకోవడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే సమస్త విశ్వాసులకు తల్లులు ప్రవక్త వారి యొక్క భార్యలు సల్లల్లాహు అలైహి వసల్లం. అయితే హదీస్ ముందుకెళ్దాం ఇన్షాల్లా. ఏమంటే హారిస్ బిన్ హిషామ్ రదియల్లాహు అన్హు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను అడిగారని విశ్వాసుల మాతృమూర్తి ఆయిషా రదియల్లాహు అన్హా అన్నారు, ఓ ప్రవక్త, దైవవాణి అంటే వహీ మీకు ఎలా అందుతుంది అని ప్రశ్నించారు ప్రశ్నార్థకంగా. దానికి విశ్వకారుణ్యమూర్తి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఒక్కోసారి అది ఘంటారవం మాదిరిగా వస్తుంది. అంటే గంట యొక్క శబ్దం ఎలా అయితే వస్తుందో ఆ విధంగా ప్రవక్త వారి దగ్గరికి వహీ వస్తూ ఉండేదన్నమాట. అయితే ఈ రకమైన ప్రేరణ అనుభూతి నాకు అత్యంత బాధాకరంగా ఉంటుంది అని ప్రవక్త వారు అంటున్నారు. అలాగే దైవదూత చెప్పింది నాకు అర్థమైన తర్వాత ఈ సంఘటన స్థితి నా నుంచి తొలగిపోతుంది.
ఈ మాట ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అంటున్నారు. అయితే ఒక్కోసారి దైవదూత మానవ రూపంలో నా దగ్గరకు వస్తాడు. చూసారా, ఒక్కోసారి మానవ ఆకారంలో దైవదూత ప్రవక్త వారి వద్దకు వస్తాడనమాట. నాతో మాట్లాడుతాడు. అతను చెప్పిన దాన్ని నేను జ్ఞాపకం చేసుకుంటాను. ఆయిషా రదియల్లాహు అన్హా ఇలా అన్నారు, ఎముకలు కొరికే అంటే చలి తీవ్రత ఏదో ఏ రోజుల్లో అయితే ఎక్కువగా ఉంటుందో, ఎముకలు కొరికే చలి రోజుల్లో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద దైవవాణి వహీ అవతరించటాన్ని, అది ఆగిపోయిన తర్వాత ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం నుదుటి నుంచి స్వేద బిందువులు పెళ్ళిబీకటాన్ని నేను కళ్ళారా చూశాను. అంటే సోదరులారా, ఏదైతే వహీ వస్తుందో ఆ వహీ వచ్చే రోజుల్లో మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ రోజులు ఎలా ఉండి, ఎముకలు కొరికేటటువంటి ఒక చలి, అంటే చలి యొక్క తీవ్రత అంత తీవ్రంగా ఉన్న రోజుల్లో కూడా వహీ వచ్చినప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క నుదుటి నుంచి చెమట చుక్కలు కారిపోతుండేవి. ఇది నేను కళ్ళారా చూశాను అని చెప్పేసి విశ్వాసుల మాతృమూర్తి హజరత్ ఆయిషా రదియల్లాహు అన్హా వారు అంటున్నారు. అయితే సోదరులారా, ఇక్కడ వహీకి సంబంధించిన మరొక వివరణ నేను ఇవ్వదలిచాను. అదేమంటే దైవవాణికి సంబంధించిన ఇతర రూపాలు ఇలా ఉన్నాయి. ఒకటి కలల ద్వారా, అంటే ప్రవక్తలకు వచ్చే కల కూడా వహీ. ఇందాక మనం చెప్పుకున్నాం గంట రూపంలో వహీ వస్తుందని చెప్పేసి, అలా కళ ద్వారా కూడా వహీ వస్తుంది. ఇది ప్రవక్తలకు వస్తుంది. అయితే కళల ద్వారా తెలియజేయడం, దీనికి సంబంధించిన ప్రస్తావన ముందు హదీసుల్లో నేను ప్రస్తావించబోయే ఇన్షాల్లా హదీసుల్లో ఆ విషయాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అయితే ఇక రెండో విషయం, హజరత్ జిబ్రీల్ అలైహిస్సలాం తమ అసలు రూపంలో అవతరించటం. మూడు, స్వయంగా అల్లాహ్యే తెర వెనక నుంచి మాట్లాడటం. ఇక గంట మ్రోగితే వచ్చే ధ్వని ఏ విధంగా ఉంటుందో అలాంటి శబ్దం ఏ దైవవాణిలో ఉంటుందో అది ప్రవక్త మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ఎంతో కష్టతరంగా ఉండేది. అంటే గంట శబ్దంలో కూడా వహీ వచ్చేదని మనం ఇందా మాట్లాడుకున్నాము. అది ప్రవక్త వారికి కష్టతరంగా ఉండేది. ఆయన్ని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ విధంగా కష్టపెట్టడంలోని ఉద్దేశం ఆయన అంతస్తుని పెంచటమే తప్ప ఆరాధనలో ఎంత ఎక్కువ కష్టం ఉంటే అంత ఎక్కువ పుణ్యం పరలోకంలో లభిస్తుంది.
అయితే సోదరులారా, ఈ గంట రూపంలో ఏదైతే వహీ వచ్చేదో అది ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని బాధించడానికి కాదు. వహీలో అదొక రూపము, అదొక విధానము, అది ప్రవక్త వారికి కొంచెం కష్టంగా ఉండేది. అయితే ఇక్కడ తెలియపరచడం ఏంటంటే మన ఆరాధనలు ఎక్కువ శ్రమించామనుకోండి, పుణ్యం కూడా అల్లాహ్ తాలా ఎక్కువగా ఇస్తాడు. అయితే అల్హమ్దులిల్లాహ్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఏదైతే వహీ వచ్చిందో ఈ విధంగా ఉండేది వహీ అని చెప్పేసి మనం తెలుసుకున్నాము. కళ్ళ ద్వారా వహీ వచ్చేదని, జిబ్రీల్ అలైహిస్సలాం వారు వహీ తీసుకొచ్చేవారని చెప్పేసి, అలాగే గంట రూపంలో వహీ గురించి మనం మాట్లాడుకున్నాము. అలాగే తెర వెనక నుంచి అల్లాహ్ మాట్లాడడం, ఈ రకాలు మనం వహీ గురించి మనం మాట్లాడుకున్నాము. కాబట్టి ఇన్షాల్లా వేరొక సందర్భంలో వేరొక హదీస్ మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇన్షాల్లా మూడవ హదీస్గా అల్లాతో దువా చేస్తున్నాను. అల్లా సుబ్హానాహు తాలా చెప్పే వినే విషయాల కంటే నీ ధర్మం ప్రకారం ఆచరించి సౌభాగ్యాన్ని మా అందరికీ కూడా ప్రసాదించు అల్లా. ఆమీన్. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంతస్ సమీఉల్ అలీం.